Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది ట్యూస్డే రోజున వ్లాగ్ అండి. ఇంకా ఈ రోజు అక్క వాళ్ళైతే USకి రిటర్న్ అవుతున్నారనమాట. సో ఇంక అందుకని ఇక్కడ మార్నింగ్ కొంచెం హడావిడిగా కొంచెం లగేజ్ లాస్ట్ మినిట్ లో మనం ఎంత సర్దినా సరే కొంచెం లగేజ్ అయితే ఉండిపోతుంది కదా. సో ఇంకంతా కూడా అక్కడ ప్యాక్ చేస్తూ ఉంది. ఇంకా నేను మీకు కిందటి వ్లాగ్ లో అయితే షేర్ చేశాను కదండి, క్లాతింగ్ కి ఒక పేజ్ అయితే నేను ఓపెన్ చేశాను అనేసి. సో ఎవరికైనా తెలియకపోతే ఇంకా ఫాలో అవ్వాలి అనిపిస్తే కనుక నేను డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తానండి. ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ రెండు కూడా లింక్ అయితే ఇస్తాను. సిరీస్ క్లోజెట్ అనే కొత్త పేజ్ అయితే స్టార్ట్ చేశాను క్లాతింగ్ కి. 3 పీస్ సెట్స్ ఇంకా 2 పీస్ సెట్స్, ఫ్రాక్స్ ఇట్లాంటివి అయితే ఉంటాయన్నమాట మన పేజ్ లో. సో ఎవరికైనా ఫాలో అవ్వాలనిపిస్తే డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, ఒకసారి వెళ్ళి ఫాలో అవ్వండి చెక్ చేసి. సో అది ఇంకా నా కస్టమర్, ఫస్ట్ కస్టమర్ కూడా రెడీగా ఉన్నారండి అని చెప్పేసి మీకు కిందటి వీడియోలోనే షేర్ చేశాను కదా. నా ఫస్ట్ కస్టమర్ వచ్చేసి మా అక్కయ్య. ఒకళ్ళు గెస్ట్ చేశారు కూడా, మీ అక్కయ్య మీ ఫస్ట్ కస్టమర్ అనేసి. అవునండి, అక్కయ్య అనమాట ఫస్ట్ కస్టమర్. సో ఇంకా అక్కకి గిఫ్ట్ ఇంకా డ్రెస్సెస్ అయితే ఇచ్చేసాను.
సో ఇంక ఇక్కడైతే మా అక్క వాళ్ళు రెడీ అవుతున్నారు ఫ్రెండ్స్, US వెళ్ళిపోతున్నారు. నువ్వు కూడా వెళ్తావా? వెళ్ళు, మాకు కూడా ఒక గోల తప్పిద్ది. ఆద్యా అబ్బా ఎందుకు ఆద్యా? మళ్ళీ ఎప్పుడు వస్తారు ఇండియా? అమ్మ బాగా ట్రైనింగ్ ఇచ్చింది అనుకుంటా, 2 years back, 2 years తర్వాత అని చెబుతున్నారు. మా అక్క అయితే మన కలెక్షన్లో తీసుకున్న డ్రెస్ అయితే వేసుకుంది ఫ్రెండ్స్. ఎట్లుంది అక్క, కంఫర్టబుల్గా ఉందా? జెన్యున్ రివ్యూ వ్యూలే. ఇది చూడండి ఫ్రెండ్స్.
సో ఇంకా అందరం కూడా రెడీ అయిపోయాము. ఎయిర్పోర్ట్ కి మేము కూడా వెళ్తున్నాం అన్నమాట. అంటే నేను, పిల్లలు, మా వారు ఆల్రెడీ వెళ్ళారు. నిన్న అన్నయ్య వచ్చాడండి మొన్న సండే రోజు. ఇంకా కార్లో ఎటు వెళ్ళేటప్పుడు సరిపోంలే అని చెప్పేసి ఇంకా మా వారు అన్నయ్య ఇద్దరు కలిసి హైదరాబాద్ వెళ్ళిపోయారు. రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా మాతో వస్తారు అండ్ అక్కడ ఎయిర్పోర్ట్ లో అయితే కలుస్తారనమాట మా వారు. సో అది ఇంక ఇక్కడైతే మేమందరం రెడీ అయిపోయాము. బ్రేక్ఫాస్ట్ అంతా కూడా చేసి ఒక కప్పు టీ అట్లా అయితే తాగుతూ ఉన్నాం అనమాట. సో అది ఇంకా పిల్లలు, నేను, మామయ్య అయితే వెళ్తున్నాం ఇక్కడ నుంచి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. మా వారు అటు డైరెక్ట్ గా ఎయిర్పోర్ట్ కి అయితే వస్తారు. ఇంక ఇక్కడ ఇదిగోండి లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసేసాం అనమాట.
మేము కూడా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్తున్నాము. బాయ్ చెప్పు మన వ్యూవర్స్ ఎయిర్పోర్ట్లో చెబుతావా? ఎయిర్పోర్ట్లో చెప్పు.
మాట పెట్టిందా? తప్పులేదు, ఏడిపించాను.
వెళ్ళిపోతున్నారు ఓకే.
చెప్పండి.
నేను ఓకే. నాకంటే ఎక్కువగా కీర్తి నేడిపించారు.
సో ఇంక ఇక్కడ మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఇది ట్యూస్డే రోజు కదా! సో మార్నింగ్ 11 అట్లాగైతే స్టార్ట్ అయ్యాము. సో హైదరాబాద్ అనమాట. శంషాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది కదా! సో అక్కడ అనమాట అక్క వాళ్ళు ఫ్లైట్ ఎక్కేది. సో ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. అండ్ లగేజ్ అంతా కూడా అదిగోండి ప్యాక్ అయితే వేసాము. లగేజ్ కొంచెం ఎక్కువే ఉంటది. మనం పుట్టింటి నుంచి ఇక్కడికి వస్తుంటేనే <chuckles> ఒక బ్యాగ్తో వెళ్ళి 3, 4 బ్యాగులతో వస్తాము. సో అట్లాంటిది ఇంకా యుఎస్ వెళ్తున్నామంటే తీసుకెళ్తాం కదా! అక్కడ దొరకనివి కానీ అక్కడ ఎంతైనా కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నవి ఇక్కడ నుంచి అట్లా తీసుకెళ్తూ ఉంటాం కదా! సో ఇంకా అట్లాగే కొంచెం లగేజ్ అయితే ఎక్కువే ఉంది. ఇంక అంతా కూడా బ్యాక్ అయితే వేసేసాము. ఇంకా ట్రావెలింగ్ అంటే మన నోటికి ఒకటి <chuckles> అంటే తింటూ ఉండాలన్నమాట మన నోరు. సో ఇంక అట్లాగా పిల్లలు ఉన్నారు కాబట్టి కంపల్సరీ ఏవో ఒకటి అడుగుతూ ఉంటారు. బోర్ కొట్టేస్తది కదండి ట్రావెలింగ్ అనేసరికి. సో అట్లాగా ఇంకా అక్కేమో పడుకుంది పాపం, తనకు అసలు నిద్ర ఉండట్లేదు, నిద్ర లేదనమాట గత 4-5 డేస్ నుంచి. అట్లాగే లగేజ్ అంతా సర్దుకోవడము. సో అదే పనిగా ఉంది. ఇంకా అట్లా నిద్ర లేక ఇంకా అక్కడైతే నిద్రపోతుంది. మేమేమో ఇంకా బిస్కెట్స్ అవి తింటూ ఉన్నాం అన్నమాట. ఇంకా కాసేపటికి ఆఫ్టర్నూన్ అవుతది కదా, 2:30 అట్లా అయితే అయ్యింది. ఇంకా లంచ్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఒక చోట అయితే ఆగాము ఇక్కడ మేము.
20 నిమిషాలే. భోజనం కోసం ఆగాం ఫ్రెండ్స్. ఇది ఏదే ఊరో కూడా మాకు తెలీదు. భోజనం కనిపించింది, ఆగిపోయాం.
సరే, లొకేషన్స్ ఆన్ చేసుకుని తెలీదా?
తెలిసిద్దిలే, అంత లొకేషన్స్ ఆన్ చేయడానికి లేదు. 1 2 3 4 4 egg fried rice చూద్దాం. ఒకటేమో వెజ్ ఫ్రైడ్ రైస్.
నల్గొండ అంట. కట్టంగూర్.
నల్గొండ అంటే ఫ్రెండ్స్, నల్గొండ దగ్గర ఆగాము.
కట్టంగూర్.
ఏదో భోజనం హోటల్ చాలా బాగుంది. 4 ఏమో ఫ్రైడ్ రైస్ చూద్దాం ఎగ్, ఒకటి వెజ్ ఫ్రైడ్ రైస్ చూద్దాం. అంతేగా. ఒక veg fried rice, egg fried rice.
ఇంకా ఈ ప్లేస్ అయితే భలే ఉందండి నిజంగా. ఓపెన్ ప్లేస్ అన్నమాట. నల్గొండ దగ్గరంట. ఓపెన్ హోటల్ లాగా భలే ఉంది. వీళ్ళ ఐడియా అయితే భలే ఉంది. మనం ట్యాంక్ కేసే వరలు ఉంటాయి కదా, ఆ వరలతో ఇక్కడ డైనింగ్ టేబుల్ లాగా అట్లా చేశారు. బాగుందన్నమాట వీళ్ళ ఐడియా. సో ఇక్కడ అమ్మాయి వాళ్ళేమో ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ తింటా అన్నారు. అందుకని ఎగ్ ఫ్రైడ్ రైస్ వాళ్ళకి ఆర్డర్ పెట్టి ఇంకా నేను మాత్రం ఇక్కడ కొంచెం వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాను.
ఫ్రెండ్స్, అది ఫ్రెండ్స్
మా నువ్వు నా కాడొద్దు.
వదిలేదు,
కొంచెం
నాకు ఆడొద్దంట. సరే నువ్వు దా ఇక్కడ కూర్చో.
లేదు కానండి. ఇందాక అడుగుతున్నాను.
Say girls. Girls. Say girls.
Tissue.
Say girls.
ఎక్కడ పెట్టారు?
ఏడ చంపండి నేను. ఇంకో చిన్న పెద్ద అడుగుతుంది.
నేను చెప్పరండి. We are near to airport, friends.
అది చదువుతున్నారనే బావా వద్దన్నాడు.
Is that the airport, Mom?
ఆ, వెళ్ళాం కానీ మరి టైం అవ్వలా.
Airport media వచ్చేసా. Ding ding.
Um.
Be quiet, bro.
ఇందాక లేదు, ఇప్పుడు I hate this.
నాకు ఉందంట్లే.
So finally after 5.5 hours ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. సో మధ్యలో లంచ్ కోసం ఒక 1 అవర్ ఆగాం కదా, లేదంటే ఇంకొంచెం ముందే వచ్చేసే వాళ్ళం అనమాట. సో ఆల్మోస్ట్ 4:30కి అట్లనేమో ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం మేము. సో ఫస్ట్ టైం అండి నేనైతే నిజంగా ఎయిర్పోర్ట్కి రావడము, ఇంతవరకు ఎప్పుడు రాలేదు. అక్క వాళ్ళు ఇన్నిసార్లు వచ్చినా సరే నేను మాత్రం ఇప్పుడే అనమాట ఫస్ట్ టైం ఎయిర్పోర్ట్కి అయితే రావడము.
To the airport. ఫ్రెండ్స్కి చెప్పు. So finally we are at the airport friends అని చెప్పు.
So finally we're at the airport, man.
తెలుగులో చెప్పు. చెప్పక్క,
ఓహో.
మాట్లాడక్క కొంచెం. సో ఫైనల్ ఎయిర్పోర్ట్కి వచ్చాం ఫ్రెండ్స్. పార్కింగ్లో ఉన్నాం, మాకు కొంచెం టైం ఉంది లోపలికి వెళ్ళడానికి.
ఇంకా అక్క వాళ్ళు చెకింగ్కి వెళ్ళేది 6:30కి ఆ టైంలో అనమాట. సో ఇంకా మా వారు కూడా రాలేదు. సో తన కోసం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఓ పార్కింగ్ ఏరియాలో వెయిట్ చేస్తున్నాము. భలే ఉందండి ఎయిర్పోర్ట్ అయితే. అంటే చెప్పాను కదా ఫస్ట్ టైమే రావడం అనేసి. ఇంకా వీళ్ళు చూడండి గోల అనమాట. ఇంకా పిల్లలు నలుగురు ఉంటే ఇంక ఎక్కడున్నా సరే గోలే కదా. ఇంకా కాట్ ఒకటి ఎక్కేసి మామయ్యతో ఇంకా అట్లా నడిపిస్తున్నారు అనమాట. సో అది ఏంటోనండి అప్పుడే అయిపోయాయి 2 మంత్స్. నిజం చెప్పాలంటే అసలు కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు అయిపోయినట్లు ఉందన్నమాట. ఇయర్సే గడిచిపోతున్నాయి ఫాస్ట్ ఫాస్ట్‌గా. ఇంక ఈ నెలలు ఏముంది చెప్పండి. కానీ ఇంకా కొంచెం ఉన్నట్లయితే బావుండేది అనిపించింది నాకైతే నిజంగా. వాళ్ళకి ఉన్నట్లు లేదు, మాకు కూడా వాళ్ళు పెద్దగా ఉన్నట్లు అనిపించలేదన్నమాట. 1 మంత్ అక్కడ, 1 మంత్ ఇక్కడ అయ్యేసరికి చాలా తక్కువ టైం ఉన్నారు. అందులోనూ కొంచెం సగానికి సగం షాపింగ్స్ అట్లాగా అయిపోయినాయి అన్నమాట. సో ఇంక అట్లాగా ఏంటో అప్పుడే వెళ్ళిపోతున్నారని కొంచెం నాకైతే నిజంగా చాలా ఎమోషనల్ అయిపోయాను వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే. సో అది ఇంక అట్లా లోపల చెకింగ్ ఆ టైం అయితే అయ్యిందనమాట. ఇంకా మా వారు కూడా వచ్చారు. సో ఇంకా ఆ తర్వాత మేము లోపలకి స్టార్ట్ అవుతున్నాం ఇక్కడైతే.
ఇక్కడ నాన్న ఉంటాడా? ఉంటాడా? రెడీ?
అక్కలకి బాయ్ చెప్పు షానమ్మ. బాయ్.
సో ఇంకా ఫైనల్లీ ఇంకా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారండి లోపలికి. ఇంకా లోపల చెకింగ్ అంతా కూడా చేస్తారంట. అక్కడైతే అక్కడ ఉన్నారు చూడండి, అక్కడ వీసా పాస్పోర్ట్ అవి ఉంటాయి కదా, అవైతే చెక్ చేస్తారంట. ఇంకా లోపలేమో మళ్ళీ లగేజ్ చెకింగ్ అంతా కూడా ఉంటదంట.
సో ఇక్కడైతే ఇంకా కొంచెం ఆ వీసా పాస్పోర్ట్ చెకింగ్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా లోపలికి వెళ్ళేంత వరకు ఇంకా అక్కడే నుంచున్నాం కాసేపు అయితే. ఇంకా పిల్లలు వెళ్ళేప్పుడు చక్కగా బాయ్ బాయ్లు బాగానే చెప్పారు. కానీ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం కొంచెం బాగా మా చిన్నోడే అనమాట మెయిన్లీ, అక్క వాళ్ళు ఎప్పుడు వస్తారు మనం కూడా వెళ్దాం అని చెప్పేసేసి ఇంకా అస్తమానం అడుగుతా ఉంటున్నాడు అనమాట. ఇంకా అంటే ఈ ఇయర్ ఇప్పుడే అనమాట ఫస్ట్ టైము అక్క వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రావడము. ఇంతవరకు ఎప్పుడు రాలేదు, ఎయిర్పోర్ట్ చూడలేదు, సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రాలేదు, పికప్ కి కూడా ఎప్పుడు రాలేదు. అంటే మాకు ఒక నియర్లీ 5 అవర్స్ అట్లా పడుతుందండి. సో దగ్గర అనుకుంటే రావచ్చు, బట్ దూరం కదా, అందరం రావాలంటే రాలేం కదా. బట్ ఈసారి మాత్రం ఛాన్స్ వచ్చింది, ఇంకా ఛాన్స్ అయితే నేను మిస్ చేసుకోలేదన్నమాట. ఇప్పటి వరకు పిల్లలు ఇంకా చిన్నోళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి ఇప్పటి వరకు రావడం అయితే కుదరలేదు. బట్ ఈసారి ఇంకా మేము కూడా వస్తాము అనేసి అడిగాము. ఇంకా అనుకోకుండా మామయ్య మీరు కూడా రండి అని చెప్పేసి అన్నాడు అనమాట. సో ఇంక అట్లాగా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే వచ్చాము. సో అదండి, ఇంకా ఫైనల్లీ వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మేబీ ఆఫ్టర్ 2 ఇయర్స్ కి అట్లా ఏమన్నా వస్తారు.
మా అక్క వాళ్ళు వెళ్ళిపోయారు ఫ్రెండ్స్, మేము ఫ్లైట్స్ చూస్తాను వస్తాం సరదాగా.
ఇగో అదిగో నాకు కనబడింది. 4 ఆఫర్లో ఏరోప్లేన్ ఎక్కారా? ఫస్ట్ దా, సెకండ్ దా, మధ్యలో దా.
ఇంతవరకు ఎయిర్పోర్ట్కే రాలేదంటే ఇంకా ఫ్లైట్స్ ని దగ్గర నుంచి ఎప్పుడు చూసుంటని చెప్పండి. ఇంక ఇటు ఫ్లైట్స్ చూద్దాంలే అనేసి ఇంకా పిల్లలు అడుగుతుంటే వచ్చాము. ఇవి లోకల్ ఫ్లైట్స్ అంట, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అయితే ఇంకా పెద్దగా ఉంటాయంట. లోకల్ ఫ్లైట్స్ కాబట్టి చిన్నగా ఉన్నాయి. ఇంకా అట్లా ఎయిర్పోర్ట్ అంతా వచ్చేటప్పుడు చిన్నగా అట్లా లుక్ వేసి ఇంకా మేమైతే ఇక్కడ రిటర్న్ అయిపోయాము అనమాట. ఇంకా చెప్పాను కదా మా వారు వెళ్ళారండి ఆల్రెడీ అనేసి. సో ఇంకా వచ్చేటప్పుడు తను జాయిన్ అయ్యారనమాట. వెళ్ళేటప్పుడు ఇంక అందరికి ప్లేస్ సరిపోలేదు, అందుకే సరిపోదని తెలిసే మా వారు ముందే వెళ్ళారు అన్నయ్యతో పాటు. వచ్చేటప్పుడు ఇంక ఇట్లా కారులో రావచ్చులే ఫ్రీగా ఉంటది కదా అనేసి.
ఇంకేమన్నా చేస్తాం, ఇంక ఇంటికి వెళ్ళిపోతామా?
ఇంటికి వెళ్ళిపోవటమే, ఇంకేం చేస్తా, అక్కాయిలను వదిలిపెట్టాంగా.
వెళ్ళిపోతాం. ఇంకా వదిలిపెట్టాక వెళ్ళిపోతారు. ఇంకా ఫ్లైట్లు గుమ్మని మనం ఇంటికి గుమ్మని వెళ్ళిపోతాం.
మీరు రేపు నుంచి స్కూల్కి వెళ్ళిపోవటం.
ఇంక ఇక్కడ రిటర్న్ వచ్చేటప్పుడు ఇంక మా సన్నిగడికి వాళ్ళ అక్కోళ్ళు గుర్తొచ్చారు అనుకుంటా, నాన్న అక్కోళ్ళు ఇది నేర్పించారు కదా ఆడదాం రా అని చెప్పేసేసి. ఇంకా వాళ్ళ నాన్న వాడు ఆమె అది ఉంటది కదండి, సింగే సాంగ్ డింగడాంగ్ అంటా ఉంటారు, అదైతే ఆడుతూ ఉన్నారనమాట. నిజంగా నాకైతే భలే బాధ అనిపించింది. అంటే ఇక
వాళ్ళకి 10కి అట్లా అనమాట ఫ్లైట్. సో మేము 6:30 వరకు అట్లాగా వాళ్ళ లోపల చెకింగ్కి వెళ్ళేంత వరకు అయితే ఉన్నాము. సో జస్ట్ రిటర్న్ అవబోతున్నాము. మళ్ళీ కాల్ చేసింది అనమాట, ఒక బ్యాగ్ రిటర్న్ ఉంది అని చెప్పేసి. ఏం లేదు, కొంచెం వెయిట్ ఎక్కువ అయిందంట, అంటే తీసుకెళ్లాల్సిన వెయిటే తీసుకెళ్ళింది. బట్ వాళ్ళ హ్యాండ్ లగేజ్లో 5 kgs వద్దని చెప్పేసి అన్నారంట. సో ఇంకా అందుకే ఒక బ్యాగ్ అయితే రిటర్న్ వచ్చేసింది. సో అది. సో ఇంకా మేమైతే నైట్ వచ్చేసరికి 1:32 అట్లా అయితే అయిపోయింది అనమాట. సో ఇక రాగానే పడుకుండిపోయాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అట్లా ఇప్పుడే చేసాం అనమాట. ఇంకొంచెం ఫ్రెష్ అవ్వాలి, చిరాకు చిరాకుగా ఉంది, నిన్న మార్నింగ్ చేసిన బాత్ అనమాట. సో అది ఇంకా పిల్లలు కూడా స్కూల్కి పంపించలేదు, కొంచెం ఇంకా ఒక్క రోజు రెస్ట్ ఇస్తే రేపటి నుంచి వెళ్తారు కదా అని చెప్పేసేసి. సో అది వాళ్ళు రేపు మార్నింగ్కి అట్లా అయితే అక్కడ రీచ్ అవుతారనమాట. ఒక 3 ఫ్లైట్స్ అట్లా అయితే చేంజ్ అవ్వాలి రేపు మార్నింగ్. అంటే ట్యూస్డే వెళ్ళారు కదా, వెన్స్డే థర్స్డే రోజు మార్నింగ్కి ఇంకా అక్కడైతే వాళ్ళు రీచ్ అవుతారనమాట. సో అది ఇంకా వస్తుందిలేండి, అక్క ఇద్దరు పిల్లల్ని తీసుకునే వచ్చింది. వచ్చేప్పుడు కూడా అంతకుముందు కూడా అట్లనే వెళ్ళింది అనమాట. బట్ కొంచెం మనకి ఉంటది కదా ఎట్లా వెళ్తారో ఎట్లా వెళ్తారో అని చెప్పేసి. సో అది ఇంకా పిల్లలు కూడా అడుగుతూ ఉన్నారు, అక్క వాళ్ళు లేరు ఎప్పుడు వస్తారు, మనం కూడా వెళ్దాము అని చెప్పేసి. సో ఇంకా వాళ్ళు అట్లా అడుగుతుంటే నాకు కూడా కొంచెం నేను ఎమోషనల్ అయిపోతున్నాను అనమాట. అంటే అక్క వాళ్ళు మేము ఇది ఆడుకునే వాళ్ళము, ఇది మర్చిపోయి వెళ్ళారు అని ఇంక ఇంట్లో ఎక్కడ చూసినా వాళ్ళు ఆడుకున్న థింగ్స్ అవి ఉంటాయి కదా. సో అట్లాగే పిల్లలు ఇంకా అక్క వాళ్ళు ఇలా ఉంటే ఎప్పుడు వస్తారు, పిల్లలు ఇంకా అక్క వాళ్ళతో ఇది ఆడుకున్నాము అది ఆడుకున్నాము ఇంకా ఎప్పుడు వస్తారు అని అడుగుతూ ఉంటే ఇంకొంచెం బాధ అనిపిస్తుంది. సో అదే ఇంకా ఫైనల్లీ వెళ్ళిపోయారు, మళ్ళీ ఇంకెప్పుడు వస్తారో చెప్పలేము. మేబీ ఆఫ్టర్ 2 years అట్లా అయితే రావచ్చు.
తగిలించుకుంటా.
ఎందుకు?
వద్దు.
ఎవరిది?
ఆమెదా చెప్పు.
ఎవరిదే?
అక్కయ్య ఉంది.
అక్క ఎల్దా? ఏ రక్క ఎల్లు?
అదల్లు.
ఏ గల్లో?
అదల్లు.
ఏడన్నారు ఆ గదిలో? లేరుగా, వెళ్ళిపోయారుగా వే అమెరికాకి.
అప్పుడు వస్తారు.
అడుగు అక్క ఎప్పుడు వస్తారు అని అడుగు, అక్క ఎప్పుడు వస్తారు అని అడుగు.
అది
అడుగు, అక్కడ ఉన్నారు అడుగు, చూస్తున్నారు మనల్ని అడుగు.
ఇంక ఇక్కడైతే ఆ అమ్మాయి వాళ్ళు వాళ్ళ ట్రావెలింగ్ ని కూడా లైట్ గా షూట్ చేశారనమాట. అంటే నేనే అడిగాను మీ ట్రావెలింగ్ ని కూడా షూట్ చేయండి అమ్మ, మన వ్లాగ్ లో యాడ్ చేస్తాను అని చెప్పేసి అడిగితే, అంటే ఫ్లైట్ లో వెళ్తూ ఉంటారు కదా కింద వ్యూ ఎట్లా ఉంటది ఏంటి అనేసి అడిగితే ఇంక అట్లాగా అమ్మాయి వాళ్ళు షూట్ చేశారనమాట. ఇంకా చూడండి.
The Twin Towers. I think those are it. I don't know. Where's the hexagon thingy? There's Twin Towers.
Protective activity out there that we
Hi మేము ఇప్పుడే వచ్చాం, ఇంకా కింది ఉన్నాం.
should be on top of most of it, but it might give us a few bumps along the way.
so ఇది తర్వాత ఇది Open చేస్తే table, ఇక్కడ water పెట్టాలి,
We'll definitely do our best to try to give you some tonight. In the back, I see your flight attendants back there. They are primarily there for your safety. Asking you just a couple minutes of your time as there are safety features of this aircraft.
లాగొచ్చు. so దీంట్లో TV లేదు, చిన్న flight.
This sounds like flight. You sit back, relax, enjoy flight. Over to Memphis.
తర్వాత ఇది ఉంది నా బ్యాగ్, సీట్ బెల్ట్. చాలా టైట్గా ఉంది లూజ్గా. సాయంత్రం పైకి వచ్చాను ఇప్పుడు. ఇదిగో అన్ని కనిపిస్తాయి. అది ఇదిగో clouds.
Welcome to the Friendly Skies. We're happy to have you on board with us today. Thank you, Mileage Plus members, for your loyalty and all of our customers for choosing to fly with us.
This is when we're landing. So we finally landed. And these are the clouds.
Good morning and welcome to where the local time.
And we stop.
So ఇంక మరి ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. ఇంకా రేపటి నుంచి యాజ్ యూజువల్గా వ్లాగ్స్లో నేను, మా పిల్లలు, మా వారు ఇంకా అంతే. సో ఇంకా మరి ఇది ఇవాళ వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.